3 గంటలు వందల బాలిస్టిక్ మిసైళ్లు, ఐరన్ డోమ్ వంటి పవర్ఫుల్ రక్షణ వ్యవస్థలు కూడా అడ్డుకోవడం ఇంపాసిబుల్ అనే రేంజ్ టెర్రర్ విజువల్స్. మిడిల్ ఈస్ట్లో ఏం జరగకూడదో ప్రపంచమంతా భయపడిందో చివరికి అదే జరిగింది, అదే జరుగుతుంది. ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణులతో విరుచుకుపడుతుంది. సైనిక వైమానిక దళ స్థావరాలే లక్ష్యంగా రెచ్చిపోయి దాడులు చేసింది. ఈ దాడులతో పశ్చిమాసియా భగ్గుమంది. ఆ తర్వాతే రిటర్న్ గిఫ్ట్ తీసుకునేందుకు రెడీగా ఉండమని ఇరాన్ పాలకులకు వార్నింగ్ ఇచ్చారు నెతన్యాహు. ఆ వార్నింగ్ తర్వాత ఇరాన్కు ఇజ్రాయెల్ ఇవ్వబోతున్న ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటన్న ప్రశ్న ప్రపంచాన్ని ఉక్కిరిబిక్కిరి చంపేస్తుంది. ఇంతకు ఇరాన్ భీకర దాడుల తర్వాత మిడిల్ ఈస్ట్లో ఏం జరుగుతుంది? ఇరాన్కు నెతన్యాహు ఇస్తానంటున్న ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటి? ఈ యుద్ధంలో అమెరికా, రష్యా నిజంగా ఎంట్రీ ఇవ్వబోతున్నాయా? అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్లేనా?
3 గంటలు దూసుకొచ్చిన వందలాది బ్యాలిస్టిక్ మిసైళ్లు. దేనికైనా రెడీ అన్న ఇరాన్, రిటర్న్ గిఫ్ట్ రెడీ చేసిన ఇజ్రాయెల్. మిడిల్ ఈస్ట్ వార్ మూడో ప్రపంచ యుద్ధంగా మారబోతోందా? అక్టోబర్ 1 రాత్రి 7:30 ఇజ్రాయెల్ పౌరులందరికీ ఒకేసారి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ సారాంశం, మీరు ఎక్కడున్నా సరే అర్జెంటుగా బంకలలోకి వెళ్లి దాక్కోవాలని హెచ్చరించడం. అంతేకాదు, తాము చెప్పే వరకు బంకల నుంచి ఏ ఒక్కరూ బయటకు రావద్దని అందులో స్పష్టం చేశారు. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ నుంచి వచ్చిన ఈ సందేశానికి చివర్లో లైఫ్ సేవింగ్ ఇన్స్ట్రక్షన్ అని రాసి ఉంది. ఇంకేముంది, ఈ మెసేజ్ చూసిన వారంతా బంకలలోకి పరిగెత్తారు. వెంటనే దేశవ్యాప్తంగా వార్ సైరన్లు రొదపెట్టాయి. ఆ సైరన్ల మొత్తం మోగుతుండగానే ఆకాశం నుంచి నిప్పుల వర్షం ఏమైనా కురుస్తుందా అన్నట్టుగా మిసైళ్లు విరుచుకుపడ్డాయి. రాత్రి 7:30 గంటల సమయంలో ఒకసారి, 8 గంటల సమయంలో మరోసారి ఇజ్రాయెల్ ఆకాశంలో ఈ దృశ్యాలే కనిపించాయి. ఇరాన్ బ్యాలిస్టిక్ క్షిపణుల వర్షాన్ని కురిపించింది. అక్కడితో ఆగలేదు, విడతల వారీగా రాత్రి 10 గంటల వరకు ఈ క్షిపణి దాడుల్ని కొనసాగించింది. ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ స్థావరాలు, వైమానిక దళ బేస్లు ఉన్న హ్యాట్జెరిమ్, నెవాటిమ్లోనితో పాటు వాణిజ్య వ్యాపార కేంద్రాలు అధికంగా ఉండే ప్రాంతాలే లక్ష్యంగా తొలుత 102 బ్యాలిస్టిక్ క్షిపణుల్ని ప్రయోగించింది. ఆ తర్వాత 30 నిమిషాలకే మరో 100 మిస్సైళ్లు ఇజ్రాయెల్ పైకి వచ్చాయని ఐడిఎఫ్ అధికారికంగా వెల్లడించింది. రాత్రి 10 గంటల వరకు ఇజ్రాయెల్పై క్షిపణుల వర్షం కురిపించినట్టు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ ప్రకటించింది. ఇజ్రాయెల్ను కంచుకోటగా కాపాడే రక్షణ వ్యవస్థ ఐరన్ డోమ్ మెజారిటీ మిస్సైళ్లను అడ్డుకున్న టెల్ అవీవ్, నెగేవ్, షారోన్ నగరాలను క్షిపణులు తాకాయని, అక్కడ భవనాలు దెబ్బతిన్నాయని అధికారిక వర్గాలు ప్రకటించాయి. మరోవైపు ఇరాన్ నుంచి వచ్చే క్షిపణుల్ని కూల్చేయాలని పశ్చిమాసియాలో ఉన్న తమ సైన్యానికి అమెరికా అధ్యక్షుడు బైడెన్, ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ఆదేశాలు జారీ చేశారు. ముందు జాగ్రత్తగా మిడిల్ ఈస్ట్ లో 3 ఫైటర్ స్క్వాడ్రన్లు తరలించారు. సింపుల్ గా చెప్పాలంటే ఇజ్రాయెల్ పై ఆల్మోస్ట్ 3 గంటల పాటు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ బ్యాలిస్టిక్ మిసైళ్లతో విరుచుకుపడిందన్నమాట. ఈ దాడులకు ఇరాన్ పెట్టిన పేరు ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 2. మరి ఈ రేంజ్ లో దాడి చేస్తే ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? వెంటనే సీన్లోకి ఆ దేశ ప్రధాని వచ్చేశారు. వస్తూనే ఇరాన్ కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
איראן עשתה הערב טעות גדולה, והיא על כך. המשטר באיראן לא מבין את נחישותנו להגן על עצמנו ואת נחישותנו לגמול לאויבינו. סינוואר ודף לא הבינו זאת, נסראללה ומוחסן לא הבינו זאת, וכנראה יש בטהרן אלה שלא מבינים זאת. הם יבינו. נעמוד בכלל שקבענו. מי שתוקף אותנו, אנחנו תוקפים אותו.
ఇజ్రాయెల్పై దాడిని ఇరాన్ చేసిన భారీ తప్పిదంగా అభివర్ణించారు నెతన్యాహు. తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వార్నింగ్ ఇచ్చారు. అయితే ఇరాన్కు నెతన్యాహు ఇస్తానంటున్న రిటర్న్ గిఫ్ట్ ఏమై ఉంటుంది? ఇజ్రాయెల్ టార్గెట్ ఏంటి? ఈ ప్రశ్నలే వార్ జోన్ను మరింత భయంకరంగా మార్చేస్తున్నాయి. ఎందుకంటే ఇజ్రాయెల్ ముందున్న ఆప్షన్లు సాధారణమైనవి కావు. టెల్ అవీవ్ ముందున్న రెండు ఆప్షన్లలో నెతన్యాహు దేన్ని ఎంచుకున్నా అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయడం ఖాయం. ఇందుకు ఇరాన్ బ్యాలిస్టిక్ మిసైళ్ల దాడికి ఇజ్రాయెల్ ఎలా ప్రతీకారం తీర్చుకోబోతోంది? నెతన్యాహు ముందున్న టెర్రర్ ఆప్షన్స్ ఏంటి? Supreme leader Ayatollah Ali Khamenei అణుస్థావరాలు. ఇరాన్పై ప్రతీకారం తీర్చుకునేందుకు ఇజ్రాయెల్ ముందు ఉన్న అతి భయంకరమైన ఆప్షన్లు ఇవే. వాటిలో అణుస్థావరాల ధ్వంసం ప్రధానమైంది. టెహ్రాన్కు పశ్చిమ దేశాలతో ఘర్షణకి ఇవే కేంద్ర బిందువు. ఇప్పుడు ఇజ్రాయెల్పై ఇరాన్ నేరుగా క్షిపణుల్ని ప్రయోగించింది. ఫలితంగా ఇరాన్ అణు కేంద్రాలను లక్ష్యంగా చేసుకోవడానికి టెల్ అవీవ్కు అవకాశం లభించినట్లయింది. ఇజ్రాయెల్ మాజీ ప్రధాని నెఫ్తలీ బెనెట్ ఇదే విషయాన్ని బలంగా చెబుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మిడిల్ ఈస్ట్ ముఖ చిత్రం మార్చేందుకు ఇదే అద్భుతమైన అవకాశం. సాధారణంగా ఇరాన్ వ్యూహాల్లో దిట్ట, కానీ ఇప్పుడు భారీ తప్పు చేసింది. ఇజ్రాయెల్ ఇప్పుడు ఖచ్చితంగా ఇరాన్ అణుస్థావరాల ప్రధాన విద్యుత్ కేంద్రాలను ధ్వంసం చేసేయాలి. టెర్రర్ ఆక్టోపస్ తలను లక్ష్యంగా చేసుకోవాలి. ఇప్పటికే దాని సామ్రాజ్యం తాత్కాలికంగా నిర్వీర్యమైంది. ఇప్పుడు హెడ్ లక్ష్యం కావాలని రాసుకొచ్చారు. మొసాద్ కార్యకలాపాలను అనుసరించి కొన్ని ఎక్స్ హ్యాండిల్స్ కూడా ఇరాన్లో భారీ విద్యుత్ కేంద్రాల వీడియోలను పోస్ట్ చేస్తున్నాయి. అమెరికా మాజీ డిఫెన్స్ సెక్రటరీ విలియం కోహెన్ కూడా టెహ్రాన్ అణుస్థావరాలను ధ్వంసం చేయొచ్చని విశ్లేషించారు. డెమోక్రటిక్ పార్టీ ప్రతినిధి జారెడ్ మాస్కోవిజ్ కూడా న్యూక్లియర్ కేంద్రాలను ధ్వంసం చేయడమే సరైన పని అని అభిప్రాయపడినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఇక రెండో option Iran supreme leader Ayatollah Ali Khamenei. Israel ప్రధాని నెతన్యాహు చేసిన ప్రకటనను కాస్త నిశితంగా పరిశీలిస్తే ఐడిఎఫ్ గురి ఇరాన్ టాప్ లీడర్ అలీ ఖమేనీపై ఉన్నట్లు తెలుస్తోంది. నిరంకుశ పాలన అంతం చేస్తామంటూ ఇటీవలే నెతన్యాహు సైతం వీడియో సందేశాన్ని విడుదల చేశారు. ఆ మర్నాడే ఇరాన్ క్షిపణుల దాడి చేసింది. దీనికి కౌంటర్ గా నెతన్యాహు ఇరాన్ పాలకులు తమ ఆత్మరక్షణ శక్తిని, తమ శత్రువులపై ప్రతిదాడి చేసే సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేశారని చెప్పారు. సిన్వార్, డైఫ్ ఇలానే అర్థం చేసుకోలేదు. నస్రల్లా, షుక్రు కూడా అలాగే వ్యవహరించారు. ఇప్పుడు ఇరాన్ కూడా ఇలానే చేస్తోందంటూ త్వరలోనే వారికి అన్ని అర్థమవుతాయని అన్నారు. తమపై ఎవరు దాడి చేశారో వారిపై తాము దాడి చేస్తామని ఇండైరెక్ట్ గా ఇరాన్ సుప్రీం లీడర్ ని టార్గెట్ చేశారు. ఫలితంగా ఇప్పుడు ఇరాన్ నాయకత్వం ఇజ్రాయెల్ రాడార్లోకి వచ్చిందని బలమైన సంకేతాలు వెళ్లాయి. ఇదే సమయంలో ఇజ్రాయెల్ సైనికాధికారులు జెరూసలం పోస్ట్ తో మాట్లాడుతూ తమ దేశ ప్రతిస్పందన వ్యూహాత్మకంగా వేగంగా ఉండాలని అభిప్రాయపడ్డారు. టెల్ అవీవ్ పై దాడుల వెనకే కాదు, ఈ ప్రాంతాన్ని అస్థిరపరచడం వెనక కూడా ఇరాన్ సుప్రీం లీడర్ ఉన్నారన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో అణు సామర్థ్యాన్ని కూడా ధ్వంసం చేయాలని పేర్కొన్నారు. ఇలా ఎలా చూసుకున్నా ఇజ్రాయెల్ ఈ రెండు విషయాల్లోనే యాక్షన్ మార్చేసేందుకు సిద్ధమైపోతున్నట్టు కనిపిస్తోంది. అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధాన్ని అడ్డుకోవడం ఎవరి వల్ల కాదు. ఆ రెండు కాదంటే ఇరాన్ను ఆర్థికంగా కుంగదీసేలా ఇజ్రాయెల్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండొచ్చని సైనిక నిపుణులు భావిస్తున్నారు. చమురు, గ్యాస్, కమ్యూనికేషన్లు, బ్యాంకింగ్ వంటివి తమ లక్ష్యాలుగా మారుతాయని ఐడిఎఫ్ అధికారి ఒకరు చెప్పారు. దీంతో పాటు టెహ్రాన్ యుద్ధ విమానాలు, క్షిపణి తయారీ కేంద్రాలను కూడా తాము ధ్వంసం చేయొచ్చని చెప్పారు. కానీ ఇవన్నీ కాదని అణుస్థావరాలు, ఇరాన్ సుప్రీంను టార్గెట్ చేసుకుంటే మాత్రం మూడో ప్రపంచ యుద్ధం మొదలైనట్టే. ఎందుకంటే ఇజ్రాయెల్ ఈ రెండింటిలో ఏ ఆప్షన్ ఎంచుకున్నా అల్లకల్లోలం తప్పదు. ఈ యుద్ధంలో చాలా దేశాలు జోక్యం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇజ్రాయెల్ కి మద్దతుగా అమెరికా రంగంలోకి దిగుతుంది. అమెరికా ఒక్కసారి యుద్ధంలోకి వస్తే తర్వాత బ్రిటన్, ఫ్రాన్స్ కూడా ఇజ్రాయెల్ కు మద్దతునిస్తాయి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో ఇది ఇప్పటికే జరుగుతోంది. ఇరాన్ దాడుల్ని తీవ్రంగా ఖండించింది అమెరికా. ఈ విషయంలో ఇజ్రాయెల్ కి పూర్తి స్థాయిలో అండగా ఉంటామని అమెరికా అధ్యక్షుడు బైడెన్ ప్రకటించారు. ఇది ఇజ్రాయెల్ అమెరికా సేనల బలానికి పరీక్ష లాంటిదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చాలు ఇజ్రాయెల్ వైపు అమెరికా కడవరకు నిలబడుతుందని చెప్పడానికి. ఇటు కొన్ని ముస్లిం దేశాలు ఇరాన్ కు మద్దతుగా ఉంటాయనడంలోనూ అతిశయోక్తి లేదు. అదే జరిగితే ఈ క్రమంలో ఇతర దేశాల జోక్యంతో మూడో ప్రపంచ యుద్ధంగా మారడం ఖాయమనేది నిపుణుల అంచనా. మరోవైపు మూడో ప్రపంచ యుద్ధం వరకు పరిస్థితులు వెళ్లినా వెళ్లకున్నా తాజా దాడులతో ఒకటి మాత్రం తేలిపోయింది. ఇజ్రాయెల్ ఇరాన్ ఆల్రెడీ యుద్ధంలో తలపడుతున్నట్టే లెక్క. మరి ఈ యుద్ధంలో ఎవరిది పైచేయి కాబోతోంది? ఈ ప్రశ్నకి సమాధానం తెలియాలంటే రక్షణ రంగంలో ఎవరి సత్తా ఏంటో తెలుసుకోవాలి. International Institute for Strategic Studies గణాంకాల ప్రకారం ఇజ్రాయెల్ తన రక్షణ కోసం ఇరాన్ కంటే ఎక్కువ ఖర్చు చేస్తోంది. 2022, 2023లో ఇరాన్ రక్షణకు కేటాయించిన బడ్జెట్ ఏడాదికి దాదాపు $7.4 బిలియన్ కాగా ఇజ్రాయెల్ రెండింతల కంటే ఎక్కువ దాదాపు $19 బిలియన్ ఖర్చు చేస్తోంది. ఇజ్రాయెల్ రక్షణ వ్యయం దాని జీడిపితో పోల్చినా ఇరాన్ కంటే రెట్టింపు ఉంది. ఇజ్రాయెల్ దగ్గర 340 సైనిక విమానాలు ఉన్నాయి. వైమానిక దాడుల్లో వీటిదే కీలక పాత్ర. వాటిలో సుదూరం నుంచి దాడులు చేసే F-15, F-35 అత్యాధునిక విమానాలు ఉన్నాయి. ఇవి రాడార్ నుంచి కూడా తప్పించుకోగలవు. వేగంగా దాడి చేయడంలోనూ వీటికివే సాటి. అదే ఇరాన్ వద్ద సుమారు 320 యుద్ధ సామర్థ్యపు విమానాలు ఉండొచ్చని అంచనా. 1960 నాటికి చెందిన జెట్స్ F-4, F-5, F-14 కూడా ఇరాన్ వద్ద ఉన్నాయి. అయితే ఈ పాత విమానాల్లో ప్రస్తుతం ఎన్ని ఎగురుతున్నాయన్న విషయంలో స్పష్టత లేదు. ఇదిలా ఉంటే ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థకు వెన్నుదన్ను ఐరన్ డోమ్, యారో వ్యవస్థలే. తాజా ఇరాన్ క్షిపణి దాడుల్ని ఇవి చాలా వరకు సమర్థవంతంగా తిప్పికొట్టాయి.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య 2100 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్లో ఆరింతలు ఎక్కువ మంది సైనికులున్నారు. ఇరాన్లో 6 లక్షల మంది సైనికులుంటే ఇజ్రాయెల్ వద్ద 1,70,000 మంది ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇరాన్ క్షిపణి కార్యక్రమాన్ని మధ్యప్రాచ్యంలో అత్యంత భిన్నమైనదిగా, అతి పెద్దదిగా భావిస్తారు. ఇరాన్ వద్ద 3000కు పైగా బ్యాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయని 2022లో అమెరికా సెంట్రల్ కమాండ్ కి చెందిన జనరల్ మెకెంజీ చెప్పారు. ఇజ్రాయెల్ కూడా పలు దేశాలకు క్షిపణుల్ని ఎగుమతి చేస్తుందని CSIS missile defence project తెలిపింది. షార్ట్, లాంగ్ రేంజ్ క్షిపణులతో పాటు డ్రోన్లను కూడా అభివృద్ధి చేసింది. ఇక ఇరాన్ నేవీ దగ్గర 220 నౌకలుంటే ఇజ్రాయెల్ వద్ద సుమారు 60 నౌకలు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. అయితే సైనికంగా ఎవరి బలం ఎలా ఉన్నా ఇంటెలిజెన్స్ విషయంలో ఇజ్రాయెల్ ను కొట్టడం ఇరాన్ కు ఇంపాసిబుల్. తమ ఇంటెలిజెన్స్ వ్యవస్థలోనే ఇజ్రాయెల్ గూఢచారులు ఉన్నారని ఇరాన్ ప్రభుత్వమే చెబుతోంది. కాబట్టి ఈ యుద్ధంలో రిజల్ట్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయినట్టే. ఎటొచ్చి ఈ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధంగా మారకుండా చూసుకోవడమే అసలు సవాల్.